అన్న ఏడున్నాయి సార్ వచ్చిండ్రు, నడుస్తుంది ప్రోగ్రామ్.
సీను సీను నువ్వు కొట్టు.
ఆ?
తహసీల్దార్కి
సార్ కాదు, వాళ్ళు తీసినప్పుడు ఒకటి.
సీను
పరిగి తహసీల్దార్ గారు
దానికి నార కంప్లీట్ చేస్తే
నరేంద్ర.
ఈరోజు పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లా శివారెడ్డిపల్లి గ్రామం లోపల ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఈరోజు నారాయణపేట జిల్లా లోపల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి స్వీకారం చుట్టడం జరిగింది. నేను ఆ కార్యక్రమంలో పాల్గొని నా స్వగ్రామం శివారెడ్డిపల్లికి వచ్చి పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లాలో కూడా పనులను ప్రారంభించడానికి చాలా సంతోషంగా ఉంది. భూమి లేని నిరుపేదలందరూ కూడా ఐదు లక్షల రూపాయలతో ఇండ్లు కట్టియాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చే నెల నుంచి మార్చి ఫస్ట్ నుంచి మాకు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఇంకొక మూడు వేల ఐదు వందల ఇండ్లు ఏడు వేల ఇండ్లు నిర్మాణం చేయడానికి అని చెప్పి ప్రభుత్వం స్వీకారం చుట్టింది. దీంట్లో భాగంగా ఎవరికైనా సరే ఐదు లక్షల రూపాయల వరకు ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించకుండా వాళ్ళకు ప్రభుత్వమే ఈ యొక్క మొత్తం కూడా డబ్బును వాళ్ళ ఖాతాలో వేసి వాళ్ళే స్వతంత్రంగా కట్టుకోవడానికి కానీ స్వీకారం చుట్టడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పరిగి నియోజకవర్గంలో నలభై రెండు వేల ఇండ్లు నేను నిర్మాణం చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని పరిగి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇండ్లు నిర్మాణం చేయడానికి అని చెప్పి సంకల్పించబడ్డదన్న విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇక్కడ అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులను ముఖ్య నాయకులను కూడా సమయం తక్కువగా ఉండే నేను నారాయణపేట పోయి అక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఎవరు అనేదా భావించొద్దని తెలియజేస్తూ, మీరు కూడా మీ గ్రామాల లోపల ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఎవరైతే సొంతంగా ఇల్లు కట్టుకుంటారో వాళ్ళను కట్టుకునేటట్టుగా ప్రోత్సహించాలి. ఎవరైనా కట్టుకోలేని వాళ్ళు ఉంటే వాళ్ళకు మనకు చాలామంది కాంట్రాక్టర్స్ ఉన్నారు, మనకు అందుబాటులో ఉన్న కాంట్రాక్టర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. ఏం పేరమ్మ తమ్ముడు నీది?
సార్ శ్రీనివాసరావు.
శ్రీనివాస్ శ్రీనివాసరావు అని చెప్పున్నాడు.
శ్రీనివాసరావు.
తను మనకు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకే ఇల్లు కట్టియడానికని ముందుకు వచ్చిండు. ఆయన నెంబర్ కూడా మీరు తీసుకొని మీరు కూడా మీ యొక్క గ్రామాల్లో ఎవరైనా కట్టుకోలేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు తనే కట్టేశాడు. కాబట్టి ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ చెప్పిందో గైడ్లైన్స్ ప్రకారమే ఇది కట్టడం జరుగుతుంది. కాబట్టి తన యొక్క వివరాలు తీసుకొని మీరు కూడా మీ యొక్క గ్రామాలలో నిర్మాణం త్వరితగతంగా పూర్తి చేసే విధంగా కృషి చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా తెలియజేస్తూ, అట్లనే మండల ఎండిఓ ఆధ్వర్యం లోపల ఒక కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దాంట్లో మన ఏఈ కూడా ఇక్కడికి వచ్చారు పంచాయతీరాజ్ నుంచి. అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ఒకటి ఒక కమిటీలాగా తయారు చేసి ఏ గ్రామంలో ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి అనేది కూడా వాళ్ళు వివరాలను కూడా తెలుసుకొని, మన హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కృష్ణ గారు ఉన్నారు, మన తహసీల్దార్ ఉన్నారు పురుషోత్తం గారు, మన పరిగి నుంచి కూడా ఆనంద్ గారు వచ్చారు తహసీల్దార్ గారు. వీళ్ళంతా కూడా కలిసి ఏంటంటే ఎక్కడికక్కడ మండలాల లోపల కమిటీలు వేసుకొని ఆ కమిటీ ఆధ్వర్యం లోపల వచ్చిన అప్లికేషన్లన్నీ కూడా స్క్రూటినీ చేసి ఎవరికైతే ఇండ్లు లేవో పార్టీలకు అతీతంగా వాళ్ళకందరూ కూడా ఇండ్లు కేటాయించాలని చెప్పి, దాంట్లో ఎవరైనా భర్త చనిపోయిన మహిళలు ఉంటే వాళ్ళకు మొట్టమొదట వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇవ్వాలని, అదేవిధంగా వీకర్ సెక్షన్స్ బలహీన వర్గాల వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఎవరికైతే బండల ఇండ్లు, పెంకుటిండ్లు, రేకుటిండ్లు ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి కొత్త ఇండ్ల నిర్మాణం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీరు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ఒక ఇల్లు గులగొడుతున్నామంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు నిరాశ్రయులు అవుతారు. వాళ్ళకి తీసుకుపోయి ఏం చేయాలంటే పక్కింట్లోనో ఎక్కడనో మనం మాట్లాడుకోవాలి. గ్రామం లోపల మనం అందరం కలిసి మాట్లాడుకొని అక్కడ వాళ్ళు ఉండేటట్టు చేసి ఈ ఇల్లుని త్వరితగతంగా పూర్తి చేసి మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వాళ్ళు వచ్చినప్పుడు ఇంకోరు కూడా సహకరించి గ్రామం లోపల మనమంతా కూడా ఇందిరమ్మ కమిటీలు వేసింది ప్రభుత్వం. అందుగురించే ఇందిరమ్మ కమిటీ సభ్యులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఈ నిర్మాణ సమయంలో కూడా ఎక్కడైనా వర్షం వచ్చినా ఏమొచ్చినా ఎవరు కూడా ఇంట్లో ఉండే వాళ్ళకి ఇబ్బంది జరగకుండా మనం ఒక ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కూడా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరూ కూడా తెలియజేస్తూ, ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల మన శివాడపల్లె కానీ, దోమమండల కానీ, మన పరిగి నియోజకవర్గంలో కానీ, వికారాబాద్ జిల్లాలో కానీ ఒక్క ఇల్లు కూడా వాళ్ళు ఇంతవరకు గృహప్రవేశం చేసిన దాఖలాలు లేవు. మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడు వేల ఇండ్లని ఇప్పుడు ఈ సంవత్సరం లోపల ఏడు వేల ఇండ్లని మనము, ఎందుకంటే రెండు సంవత్సరాలు కలిసి వచ్చింది మనకు కాబట్టి ఏడు వేల ఇండ్ల నిర్మాణం చేయబోతున్నామని సంతోషంగా తెలియజేస్తూ, దీంట్లో అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతమయ్యే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.